కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమైన జనసేనలో వైసీపీ నేతలు చేరటంపై టీడీపీలో అసంతృప్తి నెలకొంది. మొన్నటి వరకు కత్తులు దూసుకున్న నేతలు ఇప్పుడు అధికార పార్టీలో చేరడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. వైసీపీ పాలనలో అనేక ఇబ్బందులు పడిన టీడీపీ నేతలు అధినేత చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా ఈ విషయం తీసుకొచ్చినట్లు సమాచారం. కాగా టీడీపీలోకి కాకుండా జనసేనలోకి తీసుకోవటం వెనుక పెద్ద కథే ఉందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. పరోక్షంగా వైసీపీని రాష్ట్రంలో లేకుండా చేయడమే లక్ష్యమంటున్నారు మరికొందరు. అందుకే జిల్లాలోని వైసీపీ ప్రముఖ నాయకులు జనసేన బీజేపీలోకి రావడానికి గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు. అందులో భాగమే ఒంగోలులో వైసీపీ నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డి గురువారం జనసేనలో చేరటం. అయితే వైఎస్ఆర్సీపీలో ఇప్పటి వరకు ప్రకాశం జిల్లా రాజకీయాల్లో తిరుగులేని నాయకుడిగా ఎలా ఉన్నాడో అలాగే జనసేన పార్టీలో కూడా ప్రకాశం జిల్లాలో తిరుగులేని నాయకుడిగా ఉండగలడా అనే సందేహం పలువురిలో ఉంది. దామచర్లను బాలినేని ఎదుర్కోవటం ఒక విధంగా సవాలే. జనసేనలో బాలినేని చేరికపై ప్రత్యేక కథనం. వైసీపీలో జగన్తో ఏర్పడిన విభేదాల కారణంగా బాలినేని శ్రీనివాసరెడ్డి పలుమార్లు పార్టీ మారాలని అనుకున్నారు. ఎన్నికల వరకు వేచి ఉన్నారు. పార్టీ ఓటమి తరువాత జరిగిన పరిణామాల కారణంగా పార్టీ నుంచి బయటకు వచ్చేందుకు నిర్ణయించుకున్నారు. చాలా కాలంగా పవన్ కళ్యాణ్తో బాలినేని శ్రీనివాసరెడ్డికి పరిచయం, స్నేహ సంబంధాలు ఉన్నాయి. అందువల్ల బాలినేని అడిగిన పనులు కాదనడనే నమ్మకంతో బాలినేని ఉన్నాడు. దామచర్ల జనార్దన్ దూకుడుకు కళ్లెం వేసేందుకు జనసేన పార్టీని మంచి ఆయుధమని బాలినేని భావించారు. అందుకే బాలినేని జనసేనను ఎంచుకున్నారు. ప్రస్తుతం ప్రకాశం జిల్లాలో జనసేన పార్టీకి బాలినేని మాదిరి జనాదరణ ఉన్న నాయకుడు లేడు. ఈయనకు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లోనూ నాయకులతో సంబంధాలున్నాయి. ఆ సంబంధాలు పార్టీ బలాన్ని, తన రాజకీయ బలాన్ని పెంచుకునేందుకు ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. బాలినేని శ్రీనివాసరెడ్డి గురువారం జనసేన పార్టీలో చేరారు. ఆయనతో పాటు మరో ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు జనసేనలో చేరారు. జనసేన అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశం మేరకు హంగు ఆర్భాటాలు లేకుండా పార్టీ కార్యాలయంలోకి వచ్చి పవన్ సమక్షంలో చేరారు. వారు పార్టీలో చేరుతున్న కార్యక్రమాన్ని కవర్ చేసేందుకు మీడియా వారిని కూడా అనుమతించలేదు. ఎందుకు ఇలా జరిగింది? దీని వెనుక ఏముంది? ఎన్డీఏ భాగస్వామి కూటమి అయిన తెలుగుదేశం పార్టీ నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి చేరికపై పూర్తి వ్యతిరేకత ఉంది. నా నుంచి బాలినేని తప్పించుకోలేరని, జైలు ఊసలు లెక్కించాల్సిందేనని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ అల్టిమేటం ఇవ్వటం విశేషం.
నువ్వు చేసిన అవినీతి పనులు, నీ కొడుకు చేసిన అవినీతి పనులు మొత్తం కూడా తీస్తాం. తీసిన తర్వాతే నువ్వు ఎక్కడికి పోతావో ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నిన్ను కాపాడతారా లేకపోతే ఏం జరిగిద్దో కూడా ఆ రోజు నిజ నిరూపాలు వచ్చేటట్టుగా అవి కూడా చూపిస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
జైలు ఊసలు లెక్కించాల్సిందేనని ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ అల్టిమేటం ఇవ్వటం విశేషం.
జనసేనలో చేరితే దామచర్లకు ఎందుకంత ఆగ్రహం వస్తోంది అనేది పలువురిని వేధిస్తున్న ప్రశ్న. పవన్ కళ్యాణ్ కూడా బాలినేని శ్రీనివాసరెడ్డిని కాపాడలేడని బహిరంగంగానే దామచర్ల అనటం చర్చకు దారితీసింది. బాలినేని మంత్రిగా ఉన్నప్పుడు జనార్దన్కు వ్యక్తిగత వార్నింగ్లు ఇచ్చారని, పలు సంఘటనల్లో కేసులు నమోదు చేయించారనే ప్రచారం సాగుతోంది. దీంతో ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ను బాలినేని శ్రీనివాసరెడ్డి ఎలా ఎదుర్కొంటారనే చర్చ రాష్ట్ర వ్యాప్తంగా సాగుతోంది. ఎన్డీఏ కూటమిలో జనసేన ఉంది. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంటే జనసేన కూడా సగం అధికారం అనుభవిస్తున్నట్లే. చంద్రబాబు నాయుడు కూడా పవన్ కళ్యాణ్ కు ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ దశలో తనకు కావాల్సిన పనులు చేసుకోవచ్చు, తనతో పాటు కలిసొచ్చే వారికి రాజకీయ ఇబ్బందులు లేకుండా చూసుకోవచ్చు అనేది బాలినేని ఆలోచన. బాలినేని శ్రీనివాస్ రెడ్డి జనసేన పార్టీలో చేరుతున్న సందర్భంగా ఒంగోలు పట్టణంలో పలు చోట్ల జనసేన కార్యకర్తలు, బాలినేని అభిమానులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. మంగళవారం రాత్రి ఫ్లెక్సీలు వెలిశాయి. బుధవారం రాత్రి ఫ్లెక్సీలపై బాలినేని బొమ్మ వరకు కత్తిరించి తొలగించారు. పవన్ కళ్యాణ్ బొమ్మను మాత్రం అలాగే వదిలేశారు. దీంతో జనసేన, తెలుగుదేశం పార్టీల కార్యకర్తల మధ్య కనిపించని ఉద్రిక్తత చోటు చేసుకుంది. బాలినేని శ్రీనివాసరెడ్డి బుధవారం ఒంగోలు ఎస్పీ దామోదర్ను కలిసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రధానంగా దామచర్ల జనార్దన్ అనుచరులు ఈ పని చేశారని, వారిని కట్టడి చేయాలని ఫిర్యాదు చేశారు. ఘర్షణ వాతావరణం లేకుండా చూసుకుంటానని ఎస్పీ ఇచ్చిన హామీ మేరకు బాలినేని అక్కడి నుంచి నిష్క్రమించారు. మొదట్లోనే ఇలాంటి సంఘటనలు జరగడంతో రానున్న రోజుల్లో బాలినేని వర్సెస్ దామచర్ల మధ్య యుద్ధం కొనసాగుతుందా, అధినేతలు రాజీ కుదుర్చుతారా అనేది వేచి చూడాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.